హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పచ్చి రొయ్యలు చిక్కుడుకాయ అండి. ఈ శీతాకాలంలో చిక్కుడుకాయలు చాలా వస్తూ ఉంటాయి కదండి. చిక్కుడుకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ చిక్కుడుకాయలతో మనం చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చండి. చికెన్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి రొయ్యలు వేసి చేస్తున్నానండి. చూడండి, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చి రొయ్యలు చిక్కుడుకాయ కూర. నేను ఇప్పుడు ఎలా తయారు చేశానో ఈ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఎలా తయారు చేశానో చూడండి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ కూడా ఇవ్వండి. వీడియోలోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదామండి. ముందుగా నేను ఒక పావు కిలో చిక్కుడుకాయల్ని తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉడకబెట్టుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. నేను ముందు ఒక వీడియోలో చెప్పానండి, పసుపు వేసుకుంటే నల్ల బడవని. చూడండి, తర్వాత రొయ్యలండి, పచ్చి రొయ్యలు తీసుకొని పసుపును ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఈ చిక్కుడుకాయలు అయితే చక్కగా ఉడికిపోయినాయండి. చూడండి, కలర్ కూడా అస్సలు మారలేదండి, పసుపు పచ్చగా ఎలాగున్నాయో. తర్వాత స్టవ్ వెలిగించేసి రొయ్యల్ని కూడా కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకుందామండి. నీసు నీళ్లుంటే పోతాయండి, నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత లవంగా ఇలాచీ వేసుకుందామండి. వేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 పెద్ద టమాటాలని పేస్ట్ లాగా చేసి వేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను పేస్ట్ వేసానండి. చూడండి, చక్కగా మగ్గించుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకుందామండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుందాము. ధనియా పౌడర్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాము. మనం ఆల్రెడీ చిక్కుడుకాయల్లో రొయ్యల్లో వేసాం కదండి పసుపు, చూసి కొద్దిగా వేసుకోండి. మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలుపుకుందామండి. తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేసుకుందామండి. చూడండి, వేసుకొని మసాలాలన్నీ చక్కగా వేపుకుందాము. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చక్కగా వేపుకుంటే బాగుంటుందండి. తర్వాత ఉడకబెట్టిన చిక్కుడుకాయలను వేసేసుకుందాము. చూడండి, కలర్ అస్సలు మారలేదు, ఎంత చక్కగా ఉన్నాయో. చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకుందామండి. తర్వాత ఉడకబెట్టిన రొయ్యల్ని కూడా వేసేసుకుందాము. వేసుకొని మసాలాలన్నీ ఈ చిక్కుడుకాయలకి రొయ్యలకి పట్టేటట్టుగా చక్కగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా మగ్గించుకుందామండి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుందాము. పోసుకొని ఒక 10 నిమిషాల వరకు చక్కగా ఉడికించుకుందామండి. టేస్టీ టేస్టీ పచ్చి రొయ్యలు చిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది. చూడండి, వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మూతనైతే పెట్టేసుకుందాము. పెట్టేసుకొని చక్కగా ఉడికించుకుందామండి. ఈ చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సాల్ట్ చూసుకున్నానండి, కొద్దిగా తక్కువైంది, కొద్దిగా వేసుకుందాము. తర్వాత కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందామండి. వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాము. చిక్కుడుకాయ పచ్చి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చపాతీల్లో కానీ వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. తీసేసుకొని వేడి వేడి అన్నంలోకి వడ్డించుకుందాము.
చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిక్కుడుకాయల్లో మనము చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. చికెన్లో వేసుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, టమాటా కర్రీ కూడా చేసుకోవచ్చండి. చిక్కుడుకాయలు వేసి పచ్చి రొయ్యలతో అద్భుతంగా ఉంటుందండి. చూడండి, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.